ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పద్దెనిమిది. అంతకుముందే చావడి కప్పును తెల్లగుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగుల దీపాలు, అద్దాలు అమర్చేవారు. ముందుగా తాచా వెళ్ళి బాబాకు ఆసనము, ఆనుకోటానికి చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవారు. భక్తులు చక్కని కుచ్చు కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయనను అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువుగీతలు గీసి చుక్కపెట్టి బాబాను తనివితీరా చూసి ఆనందించేవారు. ఆయన ఏ క్షణాన కోపమొచ్చి వాటిని పారేస్తారోనన్న భయంతో కొందరు తాము తెచ్చిన తలగుడ్డలు, కిరీటము ఆయన తలపై పెట్టక ఆ పైగా పట్టుకునేవారు. సాయి ప్రేమతో వారి భావానికి తలవొగ్గేవారు. ఆ అలంకారంతో ఆయన ఎంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రము పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలతో వీస్తుంటే శ్యామ చిలింలో నిప్పేసి తాచాకిచ్చేవాడు. అతడది రాజుకునేలా చేసి సాయికి ఇచ్చేవాడు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి, మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చిలిము గురించి హేబత్ పంత్ ఇలా వ్రాశాడు. అచేతనమైన ఆ చిలిము ధన్యమైంది. మొదట అదెంతో కఠోరమైన తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ళ కింద తొక్కి గొట్టంగా చేసి ఎండబెడతాడు. తరువాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదాల స్పర్శ లభించేది. అలాంటి సందర్భాలలో కూడా సాయికి ఒక్కొక్కప్పుడు కోపావేశం తొంగి చూసేది. ఫిబ్రవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల పన్నెండున చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టడానికి పైకెక్కిన వాళ్లను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగుపై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగు చేతులు పట్టుకుని హారతి ఎందుకిచ్చావు అని గద్దించారు. బాలషింపి త్రయంబకులు అవి ఆశీస్సులను తలచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఈ ఉత్సవము అయిన తర్వాత భక్తులు సాయి మెడలో మాలలు వేసి ఆయనకు పూలగుత్తులు సమర్పించేవారు. చివరకు జోగ్ మంగళవాద్యాలతో సేజారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్లేవారు. అప్పుడు బాబా ప్రేమగా నన్ను కనిపెట్టి ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాచాతో అనేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకొని సాయి విశ్రమించేవారు. రోజు విడిచి రోజు సాయి చావడిలో నిద్రించటం ఆరంభించాక భక్తులు దానికి తగిన మార్పులు చేశారు. అన్నా చించీకర్ దంపతులకు ఎంతో కాలము షిరిడీలో ఉండి బాబాను సేవించారు. అతనికి యాభై సంవత్సరాలు దాటినా సంతానం కలగలేదు. ఒకనాడు శ్యామ, బాబా నీవెందరి కోరికలో తీరుస్తున్నావు, కానీ ఇంతగా సేవిస్తున్న ఒక్క బిడ్డను కూడా వీరికి ప్రసాదించవేంటి అన్నాడు. ఆయన నవ్వి, నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉన్నానా? ఏమీ తెలియని వాడిలా మాట్లాడతావేంటి? వీరేమీ అడగలేదు. వీరికి కొడుకును ప్రసాదించిన ఒక్క తరం కంటే వీరి వంశము నిలవదు. అంతకంటే కలకాలం కొనసాగే వంశప్రతిష్ఠ ప్రసాదిస్తాను అన్నారు. ఆయన భావము ఎవరికీ అర్థం కాలేదు. అప్పట్లో అన్నాకు ఒక కోర్టు వ్యాజం మూడు సంవత్సరాలు నడిచింది.
దానిని గురించి ఎప్పుడడిగినా అల్లా మేలు చేస్తాడు అనేవారు సాయి. ఒకరోజు అతడు వ్యాజంలో ఓడిపోయినట్లు ఎవరో జాబు రాశారు. అది తీసుకుని దీక్షిత్ అన్న కోపంతో మసీదు చేరగానే సాయి ఉగ్రులై, ఈ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ ఉత్తరము అవతల పారేయండి అని కసిరాడు. కొద్ది నెలల తర్వాత కోర్టువారు అన్నాకు అనుకూలంగా పద్దెనిమిది వందల రూపాయలకు డిగ్రీ చేశారు. ఆ భక్తులిద్దరూ సంతోషంతో బాబా వద్దకొచ్చి ఆ పైకమంతా దక్షిణగా వారినే తీసుకోమన్నారు. ఆయన నవ్వి, అది నేనేం చేసుకుంటాను, నాకు ఇల్లా కుటుంబమా, నువ్వే తీసుకో అన్నారు. చివరికి సాయికి ఆశ్రయమైన చావడి మరమ్మతుకు ఆ పైకం వినియోగించేవారు. అందుకే అక్కడ లక్ష్మీబాయి దామోదర్ బాబరే అని ఆ దంపతుల పేర్లు ఉంచారు.